జీవితాలలో కార్యాన్ని చేయడం మొదలు పెట్టాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాలమున దేవుడు వాగ్దానముతో మాట్లాడుతుంటున్నాడు. 2వ సమూయేలు గ్రంథము 22:29లో ఒక మాట రాయబడింది, చదువుకుందాం. యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. హల్లెలూయా. ఈరోజు నీకున్న ప్రతి చీకటిని దేవుడు వెలుగుగా మార్చబోతూ ఉంటున్నాడు. అవునా ప్రియమైన వాళ్ళారా, యేసయ్య ఈ లోకమునకు వెలుగై ఉన్నాడు. ఆయన ఈ లోకమును మనల్ని ప్రేమించి వెలుగుగా మనల్ని వెలుగుగా వచ్చి మనలందరినీ కూడా ఆయన రక్షించినట్టుగా మనం చూస్తుంటున్నాం. అదే రీతిగా ఈ సామెతల ఈ యొక్క 2వ సమూయేలు గ్రంథము 22:29లో మనము చూసినట్లయితే దావీదు భక్తుడు ఈ మాటలను రాస్తూ ఉంటున్నాడు. ఆయన ఎందుకు రాస్తూ ఉంటున్నాడు? ఇది ఒక కీర్తనగా ఆయన రాసుకున్నాడు. మరి సౌలు చేతిలో దావీదు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. సౌలు రాజు చేతిలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాడు. ఎన్నోసారి కొండల్లో గుహల్లో దాచుకొని తన ప్రాణాన్ని కాపాడుకుంటూ మరి ఆయన ఉన్నాడు. అటువంటి సమయంలో దేవుడు తన శత్రువుల దగ్గర నుంచి, తనకు కీడు చేసే వారి దగ్గర నుంచి, వారి చేతిలో నుండి వారిని దావీదును తప్పించాడని దావీదు రాజు ఈ యొక్క వాక్యములను చెప్పి యెహోవాకు స్తోత్రము చేస్తూ ఉన్నాడు. యెహోవా నా శైలమా, నా కోట, నా రక్షకుడా, నా దుర్గమా, నేను ఆయన ఆశ్రయించెదను. నా కేడమా, నువ్వు నా రక్షకుడవు, బలాత్కారుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించావు. దేవా, నన్ను రక్షించావయ్యా. మరణపూర్లో నుండి నన్ను విడిపించావు. నాశనము చేయాలని ఆలోచన చేసేవారి దగ్గర నుంచి నన్ను విడిపించావు అని ఆయన ఆ యొక్క కీర్తన పాడుతూ 29వ వచనానికి వచ్చేసరికి యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఆయన పరిస్థితి ఏ రీతిగా ఉందే అని మనం గమనించినట్లయితే అంతా చీకటిమయం, వెలుగెక్కడా లేదు. పరిగెత్తుతున్నాడు, దాక్కుంటున్నాడు, చీకటిలో తన జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. బయటికి వస్తే సౌలు ఎక్కడ చంపేస్తాడని ఒక భయం. ఆ భయంలో చీకటిలో ఆయన ఉన్నప్పుడు దేవుడైన యెహోవా అతని చీకటిని తొలగించి వెలుగును ఆయనకిచ్చాడు. ఆ సౌలు బారి నుండి దావీదును రక్షించాడు. అందుకనే ఆ ఆనందముతో, ఆ సంతోషముతో, ఆ యొక్క దుఃఖములో నుండి బయటికొచ్చి, ఆ యొక్క ఒంటరితనం నుండి దావీదు బయటికొచ్చి అంటున్నాడు, నా దేవుడు నా చీకటిని నాకు వెలుగుగా చేశాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలమున మనము కూడా మనం ఒక రకమైన చీకటిలో మనం ఉంటున్నాం. ఎన్నో చీకటి పరిస్థితులు మనము ఎదుర్కొంటూ ఉన్నాం. నా ప్రియమైన వాళ్ళారా, మనము గమనించినట్టయితే మనం అందరం ఇండ్లలో ఉన్నాం, లైట్స్ వేసుకున్నాం.
థామస్ అల్వా ఎడిసన్ అనే ఆయన బల్బును కనుగొన్నాడు కాబట్టే ఈరోజు మనము వెలుగును చూడగలుగుతుంటున్నాం. కానీ ఆ వెలుగు కొద్దిసేపే, కరెంటు పోతే చీకటైపోతుంది. కానీ యేసయ్య ఆ యొక్క మన జీవితాలలో ఉన్న భయంకరమైన చీకటి ఏదైతే ఉందో ఆ చీకటిని ఎవరు కూడా తొలగించలేరు. కానీ నీ దేవాది దేవుడు అటువంటి చీకటిని కూడా తొలగించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. తన్ను ప్రేమించే బిడలను యేసయ్య ఎప్పుడు ఒంటరిగా వదిలిపెట్టడు, చీకటిలో ఉండడానికి ఇష్టపడడు. ఆయన వాక్యమున వెలుగులో ఆయన తన పిల్లలను ప్రేమించి ఆ వాక్యమనే వెలుగులో నడిపించడానికి ఇష్టపడతాడు. వాక్యము ద్వారా మన జీవితాలలో అద్భుతాలు చేయాలని ఇష్టపడతాడు. మన జీవితాలలో ఎన్ని చీకటి కోణాలు ఉన్నా కూడా, చుట్టూ చీకటి ఉన్నా కూడా వాక్యము వెలుగై ఉండి, ఆ వాక్యము వెలుగైన వాక్యము మనల్ని నడిపిస్తూ, ఆ వాక్యము మనల్ని బలపరుస్తూ, ఆ వాక్యము వెలుగైన దేవుడు మనల్ని ముందుకు తీసుకొని వెళ్తాడు. అందుకే మొదటి యోహాను సువార్త 1వ అధ్యాయము 4-5 వచనాల్లో ఈ రీతిగా దేవుని వాక్యం రాయబడింది. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. అది చీకటి కాదు. ఆ జీవము ఏదైతే ఆయనలో ఉందో అది మనుషులకు, అంటే మనందరికీ కూడా వెలుగుగా ఉంది. ఆ వెలుగు మనలను సరి అయిన మార్గములో నడిపిస్తుంది. అందుకే కీర్తనాకారుడు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉంది. యేసయ్య నీకు వెలుగుగా ఉన్నప్పుడు నీకున్న చీకటిని పారద్రోలి నిన్ను వెలుగు జీవితంలోనికి ఆయన నడిపించబోతూ ఉంటున్నాడు. ఆయన ఆ వెలుగు నీ మీద ప్రకాశింప చేస్తాడు. నీకు ఆ వెలుగులో నీకు రక్షణ వస్తుంది, ఆ వెలుగులో నీకు స్వస్థత వస్తుంది, ఆ వెలుగులో నీకు మార్గదర్శిగా ఆయన ఉండి నిన్ను నడిపిస్తాడు. ఏ ఏరియా నీ లైఫ్ లో ఎక్కడైతే చీకటి ఉందో, ఏ ఏరియాలో నువ్వు ఇంకా బాధపడుతున్నావో చీకటితో, ఆ చీకటిని పారద్రోవడానికి యేసయ్య వచ్చాడు. ఒకవేళ అప్పులనే చీకటిలో నువ్వు ఉన్నావేమో, బలహీనతలనే చీకటిలో నువ్వు ఉన్నావేమో, వ్యాధులనే చీకటిలో నువ్వు ఉన్నావేమో, నువ్వు ఏ బలహీనతలో, ఏ వ్యాధిలో, ఏ అప్పులో, ఏ సమస్యలో, ఏ చీకటిలో నువ్వు చిక్కుకున్నా కూడా యేసయ్య నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. ఉదయ కాలమున నీ ప్రతి ఒక్క చీకటిని పారద్రోలడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. ఆయన అంటాడు, యోహాను సువార్త 8:12 ఆయన అంటాడు, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను. హల్లెలూయా. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని చెప్తున్నాడు. ఈరోజు జీవపు వెలుగు నువ్వు కలిగి ఉండాలంటే నువ్వు వెలుగైన యేసయ్యను నువ్వు వెంబడించాలి. హల్లెలూయా. మనమందరం లోకాన్ని వెంబడిస్తుంటున్నాం. లోకములో చీకటి ఉంది, అపవాది క్రియలున్నాయి, అల్లరితో కూడిన ఆటపాటలు ఉన్నాయి. లోకాశ, శరీర ఆశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి తండ్రి నుంచి వచ్చినవి కావు, కానీ సాతాను దగ్గర నుంచి వచ్చాయి. కాబట్టి ఆ యొక్క చీకటిలో ఈ లోకంలో ఉంటున్న వెలుగు చూసి అది నిజమైన వెలుగు అనుకొని మనం ఆనందపడుతున్నాం. కానీ అది చీకటి సంబంధించిన వెలుగు. ఆ వెలుగులో మనకు ఆనందం ఉండదు, ఆ వెలుగులో మనకు సమాధానం ఉండదు, ఆ వెలుగులో మనకు మరి నిత్య జీవం ఉండదు. కానీ యేసయ్య, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను మీరు వెంబడించినట్టయితే ఇదిగో మీరు జీవపు వెలుగులో, నిర్జీవమైన వెలుగులో కాదు, జీవపు వెలుగులో మీరు నడుస్తారని, కలిగి ఉంటారని ఉదయకాలం ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరు కూడా మనం ఏ వెలుగులో ఉన్నామో ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. యేసయ్య ఎన్నో శ్రమలు ఈ లోకంలో అనుభవించాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు, ఎన్నో బాధలు భరించాడు, కానీ వాటిని అన్నిటినీ జయించాడు. కాబట్టి ఆ వెలుగైన యేసయ్య ఈరోజు నీకు తోడుగా ఉన్నట్టయితే, ఆ వెలుగైన యేసయ్య నీకు సహకరిస్తే, ఆ యొక్క వెలుగులో నువ్వు నడిస్తే, నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ వ్యక్తిగత జీవితంలో వెలుగైన యేసయ్య ఇన్వాల్వ్ అయి ఉంటే అద్భుతాలను నువ్వు చూడగలుగుతావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అద్భుతాలు చేసే యేసయ్యను మనం కలిగి ఉంటున్నాం. ఆశ్చర్య కార్యాలను చేసే యేసయ్యను మనం కలిగి ఉంటున్నాం. మనమందరూ ఆయన వైపు చూద్దాం. దేవా, ఈ ఉదయకాలమున నీ వైపు చూస్తుంటున్నావయ్యా, నాకున్న ప్రతి చీకటిని తొలగించు, నా చుట్టూ ఉన్న చీకటిని తొలగించు ప్రభువా, నీ చీకటి, ఈ చీకటిని తొలగించి నీ వెలుగును నాకు దయచేయి ప్రభువా అని మనం అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. ఎటువంటి చీకటైనా పారద్రోలగలడు. హల్లెలూయా. మనం గమనిస్తాం కదా, గది రూమ్ అంతా కూడా చీకటిగా ఉన్నప్పుడు మనం స్విచ్ వేస్తే లైట్ వస్తే చీకటి పారద్రోలిపోతుంది, వెళ్ళిపోతుంది, ఆ స్థలంలో ఉండదు. కాబట్టి వెలుగైన యేసయ్య మన జీవితంలోనికి వచ్చినప్పుడు మనలో ఉన్న ప్రతి ఒక్క చీకటి పారిపోతుంది, అంటే అపవాది క్రియలు వెళ్ళిపోతాయి, మనము నూతన పరచబడతాం. వెలుగైన యేసయ్యను మనము కలిగి ఉన్నప్పుడు వెలుగైన జీవితము మనకు ఉంటుంది. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయం నిన్ను రక్షించేవాడు, నీకు సహాయము చేసేవాడు, నిన్ను దీవించేవాడు, నిన్ను ఆశీర్వదించేవాడు, నిన్ను బలపరిచేవాడు, నిన్ను నడిపించేవాడు, నీకు వెలుగునిచ్చేవాడు యేసయ్య ఒక్కడే నిన్ను జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు కోరుతూ ఉంటున్నాడు. కాబట్టి వెలుగైన యేసయ్యను మనం ఆరాధిద్దామా? వెలుగైన యేసయ్య మార్గంలో మనం నడుచుకుందామా? మనం ఆయన వెలుగులో నడిస్తే చీకటిలో ఎంత మాత్రము కూడా మనము ఉండము, వెలుగులో మనము బ్రతుకుతాం. కాబట్టి ఆ వెలుగు సమస్తాన్ని తేటగా కనపరుస్తుంది. ఆ వెలుగులో మనం సమస్తాన్ని చూడగలుగుతాం. పాపమేదో, మంచేదో, చెడేదో, మేలేదో, కీడేదో అన్ని కూడా ఆ వెలుగులో మనము బహిరంగంగా బహాటంగా చూడగలుగుతాం. కాబట్టి ఆ వెలుగైన యేసయ్య ఈరోజు నీ నా జీవితంలో కార్యము చేయాలని మనము దేవుని వైపు చూద్దాం. నీ చీకటిని వెలుగుగా చేసే దినము ఈ దినము. హల్లెలూయా. నీ చీకటిని వెలుగుగా మార్చే దినము ఈ దినము. హల్లెలూయా. అది నేను నువ్వు కాదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చేయబోతుంటున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో ఈరోజు మనం ముందుకు వెళ్దామా? దేవా, ఇదిగో తండ్రి, నా చీకటిని వెలుగుగా చేసి ప్రభువా, ఇదిగో నేను ప్రకాశవంతముగా, అందుకే యేసయ్య అన్నాడు, నేను లోకమునకు వెలుగు, మీరు లోకమునకు వెలుగై ఉండండి అన్నాడు. మనము కొండ మీద పట్టణం వలె ప్రకాశమైన జ్యోతుల వలె వెలగాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఆ వెలుగులో మనం నడిచినట్టయితే ఉన్నతమైన స్థితిలో మనం ఉండి ఆయన నామాన్ని ఘనపరచగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజు నీలో ఉన్న ప్రతి చీకటిని పారదోలడానికి ఆయన నీ ముందు నిలబడి ఉంటున్నాడు. ఈ యొక్క నూతన దినమున నూతన అభిషేకముతో, నూతన బలముతో, నూతన జ్ఞానముతో, నూతన ఆశీర్వాదముతో, నూతనమైన వెలుగుతో నిన్ను నింపబోతుంటున్నాను. హల్లెలూయా. అనేకులు నీ వెలుగులోనికి వచ్చి నీ యొక్క జీవితంలో దేవుడు చేసే కార్యాలను చూసి వారు కూడా వెలిగింపబడతారు. హల్లెలూయా. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును అని భక్తుడు చెప్పినట్టుగా నీ జీవితమును వెలుగుగా ఈరోజు ఆయన చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఓ రబా లియా బా ఖ బా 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 షందరబా. దేవానికి స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడైన యేసయ్య నీ జీవితంలో వెలుగును నింపబోతుంటున్నాడు. నువ్వు నమ్ముతుంటున్నావా యేసయ్య నిన్ను నీ జీవితంలో వెలుగును నింపుతాడని? నువ్వు ఆశిస్తున్నావా నీకు వెలుగు కావాలని? లేక ఇంకా చీకటిలోనే బ్రతకాలని ఆశపడుతుంటున్నావా? ఇదిగో చీకటి సాతానుకు సాదృశ్యము, వెలుగు యేసయ్యకు సాదృశ్యము. నువ్వు చీకటి కావాలా, నీకు వెలుగు కావాలా? నువ్వు ఎక్కడున్నావు ఈరోజు? ఏ చీకటిలో నువ్వు ఉన్నావు? త్రాగుడనే చీకటిలో ఉన్నావా? జూదమనే చీకటిలో ఉన్నావా? అబద్ధమనే చీకటిలో ఉన్నావా? వ్యభిచారం అనే చీకటిలో ఉన్నావా? అప్పులనే చీకటిలో ఉన్నావా? అనారోగ్యం అనే చీకటిలో ఉన్నావా? మోసం అనే చీకటిలో ఉన్నావా? దుష్టత్వం అనే చీకటిలో ఉన్నావా? దేవుని వాక్యానికి లోబడకుండా అవిధేయులుగా చీకటిలో నువ్వు ఉన్నావా? ఏ చీకటిలో ఉన్నా కూడా ఈరోజు దేవుడు నిన్ను కాపాడి నిన్ను బయటికి తీసుకొని రాబోతుంటున్నాడు. హల్లెలూయా. అమూల్యమైన రక్తం ఇచ్చి తన ప్రాణాన్ని ఇచ్చి నిన్ను రక్షించుకున్న యేసయ్య ఈ ఉదయకాలం నువ్వు చీకటిలో ఉండడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన జీవ వెలుగులోకి నిన్ను పిలుచుకుంటున్నాడు. హల్లెలూయా. హో రా బా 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 దీకా బా రా బా షందరబా. దేవానికి స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. Oh, thank you Jesus, hallelujah. Thank you Jesus, hallelujah. ఓ దేవానికి స్తోత్రం చెల్లిస్తుంటున్నాను ప్రభా. ఈ ఉదయకాలమున ప్రభా దేవా, చీకటిలో నుంచి వెలుగులోనికి మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం చెల్లిస్తుంటున్నాం తండ్రి. ప్రభా నాయనా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.